ప్రభుత్వం చేపడుతున్న సంక్షేమ పథకాలని జనంలోకి తీసుకెళ్లటంలో పార్టీ నాయకులు విఫలమవుతున్నారని అయితే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఒకంత ఆగ్రహం వ్యక్తం చేశారు. పార్లమెంటరీ కమిటీల ఎంపికలో సమర్థులైన వారినే నియమించాలి, ఇష్టం వచ్చినట్టు రికమెండ్ చేయొద్దు అంటూ నేతలనైతే హెచ్చరికలు జారీ చేశారు. ఒక పక్క వైసీపీ ప్రభుత్వ వైఫల్యాలంటూ ప్రజల్లో అనవసర రాద్ధాంతం చేస్తోంది. దానిని ఎదుర్కోవటంలో పార్టీ పరంగా కొత్త నాయకత్వం, అంటే పార్టీ పరంగా అందరూ కూడా సంసిద్ధంగా ఉండాలి. అన్నీ కూడా ఆ తప్పుడు ప్రచారాలని ఎదిరించి మొత్తం కూడా ప్రజలలో ఒక చైతన్యం నింపేలాగా సూపర్ 6 పథకాలను కూడా ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. ఇంత ప్రభుత్వం చేసినా సరే మొత్తం కూడా వైసీపీ అరాచక ప్రచారం చేస్తుంది అనేది అయితే చంద్రబాబు నాయుడు చెప్పడం జరిగింది. దీంట్లో పార్లమెంటరీ కమిటీల ఏర్పాటులో భాగంగా ఇక్కడ ముఖ్యమైన నేతలతో చంద్రబాబు కాన్ఫరెన్స్ నిర్వహించారు. దానిలో తీవ్ర హెచ్చరికలు జారీ చేశారు.